Hi friends, welcome back to Anu Loki vlogs అండి. ఈరోజు నేను ఇంట్లో సోప్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇంకా నేనైతే మనకి నచ్చిన ఫ్లేవర్లో చేసుకోవచ్చండి సోప్స్. అంటే పిండితో కానీ, ఇంకా మనకి ఏమన్నా కలమంద, వేపాకు, సో సీజన్స్ బట్టి అలా చేసుకోవచ్చు, మన స్కిన్ టోన్ బట్టి. ఇంకా మనకి సోపు బేస్ వచ్చేసి మనకు అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో దొరుకుతుందండి. ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. అది హాఫ్ కేజీ నుంచి స్టార్ట్ ఉంటుంది. ఇది హాఫ్ కేజీ నేను కట్ చేసేది. ఇంకా దీన్ని ఇలా కట్ చేసుకోవాలండి. మొత్తం కట్ చేసుకొని కొంచెం చిన్న చిన్న పీసెస్ లాగానే కట్ చేసుకోవాలి, ఎందుకంటే మెల్ట్ అవ్వాలి కదా. మనం ఎంత చిన్న కట్ చేసుకుంటే అంత తొందరగా మెల్ట్ అవుతుందండి. మొత్తం ఇలా కట్ చేసుకున్నాను. ఇంకా తర్వాత నేనైతే 2 టమాటాస్ తీసుకొని కట్ చేసుకొని మిక్సీ పట్టుకొని జ్యూస్ తీసేసాను. ఇంకా శనగపిండి, బియ్యపిండి తీసుకున్నాను నేను. మొత్తం ఇందాక కట్ చేసుకున్న బేస్ ఉంది కదా అండి, అవన్నీ ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. గిన్నెలోకి వేసుకొని ఇంకా గిన్నె ఒకటి స్టవ్ మీద ఒక కొంచెం పెద్దది ప్యాన్ పెట్టుకొని దాంట్లో వాటర్ పోసుకొని ఆ గిన్నె అందులోకి పట్టేటట్టు చూసుకోవాలండి. చూసుకొని అట్లా హీట్ మీద మెల్ట్ చేసుకోవాలి. డైరెక్ట్ అయితే మెల్ట్ చేయకూడదు. ఇంకా సో ఇలా కొంచెం కదుపుతూ ఇలా మెల్ట్ చేసుకోవాలి మొత్తము. తొందరగానే మెల్ట్ అయిపోతుంది, ఒక 2 మినిట్స్ అంతే సరిపోతుంది. కానీ కొంచెం వాటర్ అనేది ముందుగానే పెట్టుకొని హీట్ అయిన తర్వాత గిన్నె పెట్టేసుకోవాలి ఇది. ఇంకా అయితే ఇదైతే మెల్ట్ అయిపోయిందండి. మొత్తం ఇలా ఉంటుంది, లిక్విడ్ లాగా ఉంటుంది మెల్ట్ అయిపోయిన తర్వాత. ఇంక ఇందులోకి శనగపిండి వేసుకుంటున్నాను అని చెప్పాను కదా, ఆ శనగపిండి వేసుకోవాలి. తర్వాత టమాటా జ్యూస్ కొంచెము, ఇంకా కొంచెం బియ్యపిండి కొంచెం తక్కువ వేసాను, శనగపిండి నేను కొంచెం ఎక్కువ వేసుకున్నాను. మొత్తం ఉండలు లేకుండా మొత్తం కలిపేసుకోవాలండి. ఇంకా హీట్ మీద ఉంచే ఇది ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఇంకా ఇందులో నేను కొంచెం పసుపు వేసుకుంటున్నాను. మామూలుగా మనం పట్టించింది అయితే వేసుకోండి, లేదంటేనేమో స్కిప్ చేసేసేయండి. కొనుక్కొచ్చింది అయితే ఏం వేయమాకండి. ఇంకా చూసారు కదా, ఇంత థిక్నెస్లో ఉంటే సరిపోతుంది. మన ఇడ్లీ పిండి ఉంటుంది కదా, సో అంత ఉంటే సరిపోతుంది. ఇంకా సోప్ మోల్డ్స్ ఉంటాయి కదా, దాన్ని క్లీన్గా ముందుగా కడుక్కొని ఆ తర్వాత కొంచెం ఆయిల్ రాసేసుకొని ఫిల్ చేసేసుకోవాలి. ఇంకా మొత్తం ఫిల్ చేసేసుకున్న తర్వాత ఒక 2 అవర్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలండి. 2 అవర్స్ తర్వాత మళ్ళీ తీయాలి.
ఇంకా మీకు ఇప్పుడైతే 2 అవర్స్ తర్వాత చూపిస్తున్నానండి. ఇంకా 2 అవర్స్ సరిపోతుంది టైం అయితే. మౌల్డ్స్లో నుంచి ఈజీగా వచ్చేస్తుందండి. ఆయిల్ కూడా కొంచెం లైట్గా ఆయిల్ రాసాం కదా, ఈజీగా వచ్చేస్తుంది. షేప్స్ ఇంకా మనకి ఇష్టం వచ్చిన షేప్లో అయితే వేసుకోవచ్చు. చూసారు కదా ఎంత ఈజీ ప్రాసెస్లో చేయొచ్చో. ఇంకా ఇంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.